హలో గైస్, నేను మీ R K. Welcome to R K army fitness club. ఒక తమ్ముడు నాకు ఒక మెసేజ్ చేసిండు. ఏం చేసిండంటే, అన్న knee pain వస్తుంది, అంటే మోకాలు నొప్పి వస్తుంది, ఏం చేయాలన్నా దానికి strengthening exercise, relief exercise and స్ట్రెంథనింగ్కి సంబంధించి నాకు చెప్పన్నా అని చెప్పిండు. సో నేను అందుకోసమే నేను ఆ వీడియో కవర్ చేద్దాం అనుకుంటున్నా. వీడియోని స్కిప్ చేయకండి, మంచిగా తీసేది ఒక నాలుగు నిమిషాలే తీస్తా. ఆ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో మోకాలు స్ట్రెంథనింగ్ చేసుకుని ఏదైతే ఎక్సర్సైజ్ ఉంటుందో ఆ ఎక్సర్సైజ్ సింపుల్గా మీకు నేను అర్థమయ్యేటట్టు చెప్తా. సింపుల్గా ఎట్లా చేసుకోవాలనేది నేను చెప్తా. ఓకే, సో ఇది ఒక పిల్లో అనుకోండి, ఎగ్జాంపుల్ ఇది ఒక మెత్త, మనం తల కింద పెట్టుకునే ఒక దిండు. సో దీంతో ఎట్లా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఓకే, కొంచెం మంచిగా చూపి. సో నీకు ఏ లెగ్ అయితే పెయిన్ వస్తుందో ఆ లెగ్గు కింద పెట్టుకోవాలి, అంటే ఆ మోకాలు కింద పెట్టుకోవాలి. ఆ మోకాలు కింద పెట్టుకొని ఎప్పుడైతే ఈ ఫుట్ ఉంటుందో బ్యాక్ గుంజి పట్టాలి. గుంజి పట్టేసి ఏం చేయాలి, ఈ మోకాలను గట్టిగా పట్టుకోవాలి. పిడికీలు పడితే గట్టిగా ఎట్లా పడుతుందో ఇక్కడ మోకాలు అనేది గట్టిగా పట్టుకోవాలి. ఒకసారి చూపి మంచిగా. ఓకే, ఇట్లా స్ట్రాంగ్గా గట్టిగా పట్టుకోవాలి ఈ మోకాల్ని. ఓకే, చలో ఇట్లా వెనకాలకి పెట్టుకోవాలి. ఇట్లా దాదాపుగా ఒక ఫిఫ్టీన్ సెకండ్స్, ఒక పదిహేను సెకండ్లు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. Up up చేసిన తర్వాత ఏం చేయాలా, ఒక మళ్ళీ ఒక టూ త్రీ సెకండ్స్ రెస్ట్ అనుకోండి. మళ్ళీ తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ కౌంటింగ్ చేసుకోవాలి. స్ట్రాంగ్గా గట్టిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇట్లా ఎన్ని రెపిటేషన్లు చేస్తారు, రోజుకి ఒక ఇరవై ఐదు రెపిటేషన్లు, ఇరవై ఐదు సార్లు ఇట్లా చేయండి, ట్వంటీ ఫైవ్ టైమ్స్. ఓకే, ఇది మొత్తం అయిపోయింది. సో ఇంకో ఎక్సర్సైజ్ చూపిస్తా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లెగ్ పెయిన్ ఉందనుకో, సో ఈ లెగ్గుని ఏం చేయాలి, సో ఈ లెగ్గుతోని ఇట్లా కిందికి లాక్ చేసేసి దగ్గరికి, సో ఇది ఏదైతే ఉందో ఈ గ్లూట్స్కి సంబంధించింది ఈ హ్యామ్స్ట్రింగ్ విత్ కాఫ్ ఇవన్నీ దగ్గరికి అనేసి, సో ఇక్కడికి మన చెస్ట్కి గుంజుకోవాలి. గుంజుకుంటే నీకు ఎక్కడ ప్రెషర్ పడుతుంది, ఇక్కడ పడుతుంది. ఇక్కడ పెయిన్ ఏదైతే ఉంటుందో, ఇక్కడ స్ట్రగుల్ స్ట్రెయిన్ ఏదైతే ఉంటుందో ఈ స్ట్రెయిన్ అయ్యింది ఇదంతా క్యూర్ అయికుంటూ హ్యామ్స్ట్రింగ్ క్యూర్ అయికుంటూ ఈ మోకాలు అనే దగ్గర ఏదైతే మోకాలు పెయిన్ అయితే ఏదైతే వస్తుందో ఈ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. ఇట్లా దాదాపు ఎంతసేపు చేయాలి, ఒక ముప్పై సెకండ్లు. ఇది ఒక పది సార్లు చేయండి. ఇది ఒక ten time ten times. Morning workout after workout తర్వాత ఒక హెవీగా పెయిన్ ఉందనుకో, వర్కౌట్ని ఒక పది రోజులు స్కిప్ చేయండి. స్కిప్ చేసేసి ఏం చేయాలి, సో డైలీ మార్నింగ్ ఒక టెన్ టైమ్స్, ఈవినింగ్ ఓ టెన్ టైమ్స్, ఇది ట్వంటీ టైమ్స్. దీంతో చెప్పినా కదా ఇది ట్వంటీ ఫైవ్ టైమ్స్. తర్వాత నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఏం చేస్తారు, థర్డ్ వన్ ఈ మోకాలు ఉంది కదా, సో ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇట్లా చూపిస్తా. ఈ రెండు మోకాల మధ్యలో ఈ పిల్లో పెట్టుకోవాలి. ఇది పిల్లో కాదు, ఇది మనం ఎక్సర్సైజ్ చేసుకునేది యోగా మ్యాట్. సో ఈ పిల్లోని మధ్యలో పెట్టుకొని రెండు మోకాలను గట్టిగా నొక్కి పట్టాలి, గట్టిగా నొక్కి పట్టాలి. ఎంత పవర్ ఉందో అంత పవర్ నొక్కి పడితే ఏమవుతుంది, సో నీకు ఏదైతే మోకాలు దగ్గర వెయిన్స్ ఏవైతే ఉన్నాయో, స్ట్రగుల్ అవుతున్న వెయిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిలీఫ్ అయ్యి స్ట్రాంగ్నెస్ వస్తుంది అన్నట్టు. నీ మోకాలకి నీ మోకాలు మొత్తం స్ట్రాంగ్ అయిపోతుంది. స్ట్రాంగ్గా బిల్డ్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది ఏమవుతుంది మైనస్లో ఉన్న పెయిన్ నీకేమవుతుంది, ప్లస్ అయిపోయి స్ట్రాంగ్ అయిపోయి is equal to నీకు పెయిన్ రిలీఫ్. దాంతోపాటు నీకు బోనస్ ఏమవుతుంది, మోకాలు అనేది చాలా స్ట్రాంగ్గా అవుతుంది. మోకాలు నొప్పి ఉన్నా లేకపోయినా, ఒకవేళ మోకాలు నొప్పి లేకపోయినా కానీ రోజుకు ఒక పదిసార్లు చేసుకోండి. సో ఇట్లా one two three four five six ఇట్లా ట్వంటీ సెకండ్స్ కౌంట్ హోల్డ్ చేయండి. ఆ తర్వాత ఫ్రీగా వదిలేయండి. మళ్ళీ ట్వంటీ సెకండ్స్ హోల్డ్, మళ్ళీ తర్వాత టూ త్రీ సెకండ్స్ వదిలేయండి, హోల్డ్ అప్. సో ఇంతే. సో ఇంకొకటి ఏంటంటే, సో లాస్ట్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరి దగ్గరైనా తాటి బెల్లం ఉంటే నువ్వులు, ఇన్నన్ని నువ్వులు తాటి బెల్లం రెండు కలుపుకొని మంచిగా దంచుకొని రోజు మార్నింగ్ కావచ్చు ఈవినింగ్ కావచ్చు మంచిగా తినండి. ఆల్మోస్ట్ మోకాలు నొప్పి ఏదైతే ఉందో ఆ పెయిన్ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంది. నేను చెప్పిన వర్కౌట్స్ ఈ మూడు వర్కౌట్లు, దాంతోపాటు నువ్వులు రోజు తినండి. ఐదవది ఏంటంటే ఐస్ ఉంటుంది కదా, ఐస్ మీకు ఎక్కడైతే మోకాల దగ్గర పెయిన్ ఉందో, ఎటు సైడ్ అయితే పెయిన్ ఉందో రోజుకు ఒక ఎనిమిది ఎనిమిది నిమిషాల వరకు పెట్టండి. ఎనిమిది నిమిషాల వరకు ఐస్ని ఇక్కడ అప్లై చేయండి. ఇక్కడ పెయిన్ ఉందనుకో ఇక్కడ ఐస్ని ఇట్లా పెట్టి ఉంచండి, ఇబ్బంది అవుతుండదు, తీయకండి, ఎందుకంటే బాగోదు. ఎందుకంటే ఎనిమిది నిమిషాలు morning evening two times ice ice పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. సో చాలా మంచిగా ఉంటుంది. మీరు తగ్గిన తర్వాత మళ్ళీ నాకు మీరు రిటర్న్ కామెంట్ నాకే చేస్తారు. ఇవన్నీ స్ట్రెంత్లింగ్ చేసుకుంటూ ఇవన్నీ చేస్తుంటే మీకు ఆల్రెడీ పెయిన్ రిలీఫ్ అవుతుంటుంది. వాకింగ్ చేస్తుంటే సింటమ్స్ అర్థమవుతుంటుంది, మీకు తగ్గిందా తగ్గలేదా అనేది సింటమ్స్ అర్థమైపోతుంది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరికన్నా ఇంపార్టెంట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మీ వాళ్ళకి పది మందికి షేర్ చేయండి. ఎవరైనా చాలామంది మోకాలు పెయిన్తో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చూస్తారు వీడియోలు చూస్తారు, అవి చూస్తారు, అర్థం కాదు. కానీ మనం ఇంత తెలుగులా ఇంత మాస్గా ఎక్స్ప్లెనేషన్ అనేది క్లారిటీ ఉండదు అన్నట్టు చూపిస్తున్నాం. మనము ప్రత్యక్షంగా మనం చూపిస్తున్నాం, ఎగ్జాంపుల్గా చేసి మరీ చూపిస్తున్నాం, ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి అనేది మనం చేసి చూపిస్తున్నాం. సో ఎవరికైనా షేర్ చేయండి, ఒక పది మందికి షేర్ చేయండి. దాంతోపాటు లైక్ కామెంట్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much, love you.
మీరు ఇట్లా చేయడం వల్ల మోర్ దాన్ ఇంకా ఇటువంటివి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. అందరికీ జై జవాన్, జై కిసాన్.